అందరికీ నమస్కారం. ఇలా మనము కర్బూజనైతే సమ్మర్లో ఎక్కువ వాడడం వల్ల వేడిని తీసేస్తుంది, తొందరగా చలవ చేస్తుంది, జ్యూస్ కూడా టేస్ట్ ఉంటుంది. ఇది చాలా రకాలు చేసుకోవచ్చు. ఇలా కర్బూజాల గుజ్జంతా తీసేసుకొని మనము చిన్నగా చెక్కు తీసేసుకొని ఇంకా అందులో కొంచెం కాజు, పిస్తా, బాదాము, బెల్లము వేసిన తర్వాత పాలు పోయాలి. పాలు పోసుకొని ఇంకా కొంచెం ఇలాచి పొడి వేసుకున్నామంటే ఇంకా ఈ సమ్మర్లో మనకు చల్ల చల్లగా కావాలి కాబట్టి తినే తాగే వాళ్ళని బట్టి ఐస్ గడ్డలు వేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం మెత్తగా ఇది జ్యూస్ పట్టేసుకొని ఈ గ్లాసులలో పోసినామా మనము. ఇంకా దీంట్లో సబ్జా గింజలు నానబెట్టినవి వేసుకోవచ్చు, చియా సీడ్స్ వేసుకోవచ్చు. ఇవి నానబెట్టిన చియా సీడ్స్ చాలా చాలా టేస్ట్, హెల్తీ కూడా మనకు. కొంచెం తేనె కూడా వేసాము. ఇంకా మొత్తం బెల్లం కాకుండా కొంచెం బెల్లము, కొంచెం తేనె, సూపర్ టేస్ట్ ఉన్నది. చల్లగా టేస్టీగా తొందరగా ఫాస్ట్గా మనకు జ్యూస్ రెడీ అయిపోతుంది. పైన మనకు నచ్చినన్ని డ్రై ఫ్రూట్స్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈ డ్రై ఫ్రూట్స్ రోజు వాడాలి కాబట్టి ఏదో రకంగా వాడేసుకుంటే సరిపోతుంది. ఇలాంటి ఇంట్లో ఉంటే ఎలా వచ్చింది, ఎలా పోయింది సమ్మరు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్.